Hi friends, welcome back to my channel. ఈరోజు Guntur జిల్లాలో తక్కెళ్ళపాడు గ్రామంలో జరిగే తిరునాళ్ళు అయితే చూడడానికి వచ్చాను నేను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఎనభై మూడవ వార్షిక అర్ధ మహోత్సవ ఉత్సవాలు ఇవి ఐదు రోజులు ఘనంగా జరుగుతాయన్నమాట. సో కొంతమంది ఉత్సవాలు అంటారు, కొంతమంది తిరునాళ్ళు అంటారు, అండ్ కొంతమంది జాతర అంటారు. సో మేము వచ్చేసి తిరునాళ్ళ అంటాము. తరతరాలుగా వస్తున్న సాంప్రదాయ ఉత్సవాలు. సో ఈ ఉత్సవాల వెనుక కథ ఏమిటి, ఎందుకు మొదలైంది అని ఈ వీడియోలో చూద్దాము. అసలు ఈ తక్కెళ్ళపాడు గ్రామం ఎక్కడ ఉంది, తిరునాళ్ళ ఎలా మొదలైంది అంటే, పూర్వం ఒకప్పుడు గ్రామంలో కష్టకాలం వచ్చింది, కరువు అండ్ ఆరోగ్య సమస్యలు. అప్పుడు గ్రామ ప్రజలు ఇక్కడ ఉన్న చంద్రశేఖర స్వామి మరియు గంగా భ్రమరాంబ అమ్మవార్లకి మొక్కుకున్నారనమాట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ తిరునాళ్ళ జరుపుకుంటూ వస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరం నుంచి ఎంతో వైభవంగా ఈ మహోత్సవాలు అనేవి జరుపుకుంటూ వస్తున్నారు గ్రామ ప్రజలు మరియు గ్రామ పెద్దలు. అంటే ఇప్పుడు ఇది ఎనభై మూడవ వార్షికం. చంద్రశేఖరుడు అంటే సాక్షాత్తు మన శివయ్య అన్నమాట. ఈ ఆలయం మనకు Guntur జిల్లా పెదకాకాని మండలం తక్కెళ్ళపాడు అనే గ్రామంలో ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా ఘనంగా ఆలయ ఉత్సవాలు జరుగుతాయి. ఐదు రోజులు జరుపుతారు ఈ తిరునాళ్ళ అనేది. అండ్ స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు, అభిషేకాలు, ఊరేగింపు, డప్పులు మరియు చిందులు, జనసందడితో అంగరంగ వైభవంగా జరుగుతాయి ఈ ఉత్సవాలు అనేవి. ఇంకా స్వామివారిని పూలతో ఎంతో అందంగా అలంకరిస్తారనమాట.
రామలింగేశ్వర ప్రియ పరమశివ హృదయేశ్వర పరమానందం. అరే
ఈ ఉత్సవాలలో మెడికల్ క్యాంప్ కూడా ఆర్గనైజ్ చేశారనమాట. సో విజేత హాస్పిటల్ వాళ్ళు ఆర్గనైజ్ చేశారు క్యాంప్ని.
కొంచెం కట్టే కోడలేగా పొలం కొంచెం దూరం లే, పద్దా పొలం లోపు కొంచెం అలసట వచ్చి ఏదో కొంచెం పాటలు పాడుకోవాలిగా. సక్కింటి భార్య భర్త పొలం వెళ్తున్న మధ్యలో చిన్న సంభాషణ అమ్మ, చిన్నదే కాదు పెద్దదే. ఆ భార్య అంట ఏడు రంగులు చీర కట్టుకుందంట. ఏడు నెలల వంక చూసి, అంటే మీషోలో చాలా చీరలు కొనుక్కుందిలే, అందులో ఏడు రంగులు చీర వాడు కట్టింది. వాళ్ళ ఆయన పిచ్చ ఎన్టీఆర్ ఫ్యాను, చీర చూడంగానే మన వాళ్ళ కళాభిమానం తన్నుకొని వచ్చిందంట. ఏడు రంగుల చీర, మరి ఎన్టీఆర్, మరి ఏం పాట? ఇంద్రధనసు చీర కట్టి ఆహా, చంద్రకళ చీర కడితే, అరే, కునుకొచ్చిందంట, సూర్యుడికే కునుకొచ్చిందంట. చింతపనసు చీర కట్టి చంద్రవదన చీర కడితే, అరే, కడగే వచ్చిందంట, సూర్యుడికే కునుకొచ్చిందంట. ఆ శ్రీదేవి సమయాన నడిచేటి తరుణాన ఏ మాట బావా? అదే ఆ మాట, ఏ మాట? మాట మాట, పాడు, పాడు, పాట, పాట.
అట్లా ఉంటుంది మన కోలాటం అంటే, అట్లా చేస్తాడంతే. మామ పది సవర్ల బంగారం ఇచ్చి పెళ్లి చేశారు నీకు. ఎప్పుడు చూడ బ్యాంక్ రెన్యూవల్ టైంలో బంగారం చూడడం తప్ప అది కూడా నా బంగారం నాకు గుర్తుపడలేదు నాకు అసలు. ఏ రోజు నా బంగారం కొని పెట్టేవాడు మామ? ఎప్పుడు నా మీషోలో తప్పితే నేను కొనుక్కోడు. ఏ రోజు నా కొని పెట్టా? మా ఇంట్లో నేనేం బంగారం పెట్టలేదని తెలుసా? తెలీదా? రావా నకిలీసు, రావా నకిలీసు, రావా నకిలీసు.
ఇంకా ఈ ఐదు రోజులు ఊరంతా కుల మత జాతి భేదాలు లేకుండా సమైక్యంగా ఒక ఫ్యామిలీ లాగా అందరూ కలిసిపోయి బాగా జరుపుకుంటారు. ఇక చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఒక పండగలా జరుపుకుంటారు. అసలు ఈ తిరునాళ్ళ ఈ తక్కెళ్ళపాడు గ్రామం యొక్క గౌరవం మరియు కీర్తి మరియు దేవుడిపై ఉన్న నమ్మకానికి ఒక చిహ్నం. ఇంకా ఈ ఐదు రోజులు ఈ గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా జనాలు పెద్ద సంఖ్యలో వస్తారు. ఈ స్వామివారి అనుగ్రహంతో ఈ గ్రామంలో ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ గ్రామ ప్రజలు చాలా కలిసిమెలిసి ఆనందంగా సాంస్కృతి సాంప్రదాయాలు కలివిడిగా ఎంతో కలిసిమెలిసి ఉంటారన్నమాట. ఇంకా మన చంద్రశేఖర స్వామి ఆలయాన్ని ఎవరైనా దర్శించుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి దర్శించుకోండి. ఈ తక్కెళ్ళపాడు గ్రామంలో స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందండి. ఇక ఈ స్వామియే కాకుండా ఆ ఆలయం చుట్టూ ఒక నాలుగైదు టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా సందర్శించండి. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు ప్రత్యేకంగా జరుగుతాయి. అందరూ పూజలు చేయించుకుంటారు, హోమాలు చేయించుకుంటారు. బాగా ఘనంగా దేవుణ్ణి ముస్తాబించారు. చూడటానికి కన్నుల పండగలాగా ఉంది ఈ ఆలయ ఉత్సవాలు. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఈ షాపింగ్ లేనిదే కలగా ఉండదు. అబ్బా ఎంత బాగున్నాయో చిన్నపిల్లల ఆట వస్తువులు మరియు ఆడవాళ్ళకి సంబంధించిన ఫ్యాషన్ ఐటమ్స్, రకరకాల తినే వస్తువులు.
మనకి చాలా తక్కువ ధరకే అమ్ముతున్నారనమాట. నేనైతే కొనుక్కొని తిన్నాను. ఫ్రెంచ్ ఫ్రైస్ అని, స్ప్రింగ్ రోల్స్, స్మైలీస్ అని, చికెన్కి సంబంధించిన ఐటమ్స్, ఇంకా కీ చైన్స్. ఈ కీ చైన్స్ మీద అక్కడికక్కడే మనకి ఏ పేరు కావాలంటే ఆ పేరు అనేది వాళ్ళు వెంటనే చెక్కి ఇస్తున్నారు. ఇంకా లేడీస్కి ఫ్యాషన్ ఐటమ్స్, ఇయర్ రింగ్స్, ఆ ఇయర్ రింగ్స్లో కూడా ఎన్నో రకరకాల ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి కూడా అమ్ముతున్నారు. మనం బార్గెన్ చేసుకుంటే మనకి చాలా తక్కువ ధరలకి కూడా వస్తాయి. ఇంకా పిల్లల ఆట వస్తువులు, రకరకాల ఆట వస్తువులు, అండ్ ఇప్పుడు చలికాలం కాబట్టి వాటికి సంబంధించినవి అమ్ముతున్నారు. అండ్ మన ఇంట్లో కావాల్సిన వస్తువులు, ఇలాంటివన్నీ చాలా బాగా అమ్ముతున్నారు. చిన్న చిన్న పిల్లల గురుగులు, ఆడుకునే వస్తువులు, అసలు ఇవి చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉంది నాకైతే. అండ్ గాజులని, ఇంకా దొరకని ఐటమ్ అంటూ లేదు ఇంకా మన తిరునాళ్ళలో. ఇంకా స్టాల్స్ అయితే ఎన్ని స్టాల్స్ వచ్చినాయి అంటే ఒక కిలోమీటర్న్నర మొత్తం స్టాల్సే అనమాట, రకరకాల వస్తువులు. అండ్ మనకి భవిష్యవాణి చెప్తామని ఈ ఆస్ట్రాలజర్ది కూడా ఉంది, ఇది భలే అనిపించింది అనమాట. ఇంకా ఈ స్టాల్ దగ్గర ఆ అంకుల్తో బార్గెన్ చేసి చేసి చాలాసేపు షాపింగ్ చేసి ఇక గాజులు అయితే పర్చేజ్ చేశాను నేను. ఇలాంటి వస్తువులు మనకి సిటీస్లో దొరకవు. మనం కొనుగోలు చేయాలంటే కూడా మనం చూడలేమన్నమాట. సో ఇలాంటివి చూడాలి అంటే మనం తప్పకుండా విలేజెస్లో సంవత్సరానికి ఒకసారి వచ్చే వార్షిక ఉత్సవాలు, అదే తిరునాళ్ళకి కనీసం మనం ఐదు రోజులు మనం విజిట్ చేయలేకపోయినా కనీసం ఒక్క రోజైనా విజిట్ చేయండి. మనకి మన మనసుకి ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఇలాంటి క్యూట్ క్యూట్ బొమ్మలు అండ్ రకరకాల రంగుల ఆట వస్తువులు ఇవన్నీ మనం చూడలేమన్నమాట. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో మరియు చిన్న పిల్లలతో కలిసి ఈ తిరునాళ్ళకు వచ్చి ఎంతో ఆనందంగా గడిపారు. ఇలాంటి వస్తువులు రంగు మరియు రంగుల రాట్నాలు మనం మన చిన్నతనంలో ఆడుకొని ఉంటాము. ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. నేనైతే ఐదు రోజులు వెళ్ళాను, ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేశారు ఇక్కడ.
ఎంతో సందడిగా ఉంది. జనసంఖ్యతో మ్యూజిక్, డీజే మ్యూజిక్లు ప్లే చేశారు. ఇక్కడ కూడా ఒక కీచైన్ స్టాల్ ఉంది. కీచైన్స్ మీద మనకి ఏ నేమ్ కావాలంటే ఆ నేమ్ అనేది కస్టమైజింగ్ చేసి చెక్కి ఇస్తున్నాడు. ఇంకా నేనైతే ఈ ఎంట్రన్స్లో నుంచి లోపలికైతే ఎంటర్ అయిపోయాను. ఎంతో అందంగా అలంకరించారు ఎంట్రన్స్. ఇటు సైడ్ కూడా అలానే అలంకరించారు.
మరి నువ్వు పురాణం చెబుతుంటే పది మంది వింటే నువ్వు గొప్పవాడి కింద లెక్క కదా అన్నాడు. ఇంకొక ఆయన విశ్వనాథ సత్యనారాయణ దగ్గరికి వచ్చి, ఆ స్వామి సార్ నేను హరికథ చెప్తానండి మీ ఊళ్ళో చెప్పించండి అది ఆయన కూడా అడిగి.
ఇంకా హాస్య ప్రవచనాల కార్యక్రమం జరిగింది. మన బ్రహ్మశంకర నారాయణ గారు హాస్య ప్రియుల్ని భలే నవ్వించారు. ఆయన వేసే చలోక్తులు అందరూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వారనమాట. ఈ లైటింగ్ సెట్టింగ్ చూడండి ఎంత అందంగా ఉందో. చాలా చాలా అందంగా ముస్తాబు చేశారు. ఎంతో కలర్ఫుల్గా ఉంది. నేను అలా లోపలికి వెళ్తుంటే ఇద్దరు తమ్ముళ్ళు నాకు హాయ్ చెప్పారు. నేను కూడా వాళ్ళకి హాయ్ చెప్పాను. ఇక ఈ డెకరేషన్ వచ్చేసి సెకండ్ గేట్ అన్నమాట మనకి ఆలయానికి. దీన్ని కూడా ఎంతో అందంగా అలంకరించారు రకరకాల పువ్వులతో. ఇక మండపం మొత్తం వచ్చేసి కలర్ఫుల్ కలర్ఫుల్ లైటింగ్తో డెకరేట్ చేశారు. ఈ లైటింగ్ మొత్తం మనకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు ఉంది ఆలయం చుట్టూ లైటింగ్. చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి చైర్స్ అరేంజ్మెంట్ కూడా బాగా చేశారు. ఇంకా ఈ పిల్లలు వచ్చేసి డబ్బులు వస్తాయి అని ఈ గేమ్ అయితే ప్లే చేస్తున్నారు. ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయితే ఈ ఆట ఆడారు. కానీ వాళ్ళు ఒక్క రింగు కూడా వేయలేకపోయారు. ఇంకా చిన్నగా నేను ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి ఒక మిక్సింగ్ ఐస్ క్రీమ్ అయితే కొనేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఐస్ క్రీమ్ అయితే మంచి టేస్టీగా ఉంది.
సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః.
అందరూ కూడా మగవారు పంచపాత్ర ఉద్ధరణ అంటే గ్లాసు దగ్గర పెట్టుకోండి. అక్షతలన్నీ సమర్పించండి స్వామివారి దగ్గర సమర్పించి గ్లాసు ఉద్ధరణ, ఒక గ్లాసు ఉద్ధరణ దగ్గర పెట్టుకొని ఎడమ చేతితో నీళ్లు తీసుకోండి. మగవారు మగవారు చేయి కడుక్కొని ఇట్లా చేతిని ఇట్లా పెట్టి మూడు సార్లు నీళ్లు పుచ్చుకోండి. ఆచమ్య కేశవాయ నమః,
నారాయణాయ నమః.
మాధవాయ నమః.
హస్తం ప్రక్షాళ్య
చేయి కడుక్కొని మీ ఆడవారి చేతిలో నీళ్లు వేయండి. మగవారు కుడి చేతితో ఉద్ధరణ పట్టుకొని మీ ఆడవారి చేతికి చేయి కడుక్కోండి.
చేయగడుక్కోండి.
ఓం గోవిందాయ నమః.
స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఇందులో వారు వారి జంటలతో కలిసి శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో పాల్గొన్నారు. నూట ఎనిమిది మంది పాల్గొన్నారు. మరియు వేద పండితుల్ని పిలిపించి ఈ కళ్యాణ మహోత్సవం అనే కార్యక్రమాన్ని జరిపించారు. జంటల్ని మరియు ఈ కళ్యాణ మహోత్సవాన్ని చూడటానికి ఊరంతా కదిలి వచ్చింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జంటలందరూ ఎంతో చక్కగా ఎంతో అందంగా ఉన్నారు. దీని తర్వాత నిత్య అన్నదాన కార్యక్రమం అనేది జరిగింది. ఇంకా ఇక్కడి నుంచి కోలాట భజన అనేది స్టార్ట్ అయ్యింది. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. కోలాటం రోజుకి రెండు సార్లు నిర్వహించారు. ఒకటి వచ్చేసి మధ్యాహ్నం, ఇంకొకటి వచ్చేసి సాయంత్రం నిర్వహించారు. ఎంతో చక్కగా అలంకరించుకొని కోలాటం అనేది ఆడారు ఈ బృందం వారు. అండ్ వీరి అందమైన కోలాట నృత్యాన్ని చూడటానికి చాలా ఎక్కువ మంది జనం అయితే వచ్చారు. వీళ్ళు భలే ముస్తాబయ్యి వచ్చారు. వీళ్ళ చీర కట్టుడు, అందమైన నాట్యం అండ్ ఆ చీరల యొక్క రంగు చాలా చక్కగా చూడముచ్చటంగా ఉన్నారు. వీళ్ళు కోలాటం ఆడేటప్పుడు ఆ స్టిక్స్ అయితే చాలా వరకు బ్రేక్ అయ్యాయి. ఇక స్పేర్ తెచ్చుకున్నారనుకోండి. చాలా బాగా ఆడారు. అండ్ లాస్ట్లో వీళ్ళకి నేర్పించిన వాళ్ళ గురువు గారికి సత్కారం అనేది చేశారు. ఇక ఇక్కడి నుంచి కూచిపూడి భరతనాట్య కార్యక్రమం అయితే స్టార్ట్ అయ్యింది. ముద్దుగుమ్మలు, అవును నిజంగానే మన ముద్దుగుమ్మలు వీళ్ళు. చాలా చక్కగా ఎంతో అందంగా అలంకరించుకొని ఎదుటివారి మనసుల్లో అందరికీ గుర్తుండిపోయేలాగా నెమలిలాగా నాట్యమాడారు. ఇది కదా మన సంస్కృతి సాంప్రదాయం అంటే. ఈ అమ్మాయి చూడండి ఎంతో చూడముచ్చటంగా భలే నాట్యం ఆడుతుంది. నాకైతే భలే నచ్చింది ఈ అమ్మాయి.
ఇక ఇక్కడి వరకు మన తిరునాళ్లలో జరిగిన మూడు రోజుల కార్యక్రమాలు అన్నీ చాలా చక్కగా జరిగాయి. మొదటి మూడు రోజులు ఉదయం నాదస్వరంతో మొదలై కూచిపూడి భరతనాట్యంతో ముగిసింది. ఇక నాకైతే మూడవ రోజు స్వామివారి లడ్డు ప్రసాదం అయితే దక్కింది. ఈ లడ్డు ప్రసాదం అనేది అచ్చం తిరుపతి లడ్డు లాగానే ఉంది. ఆ సైజులో చాలా రుచిగా కూడా ఉంది. ఇంకా మిగతా day four and day five ఉత్సవాలు నా నెక్స్ట్ వీడియోలో చూడండి. Please subscribe to my channel. Thank you.